Tollywood లో ఒకప్పుడు అగ్రహీరోగా వెలుగొందిన రాజశేఖర్ ఇటీవల తన భార్య జీవిత దర్శకత్వంలో నటించిన సినిమాల వల్ల తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వరుస ఫ్లాపులతో ఆయన ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందని తెలిసింది. హీరో రాజశేఖర్ ఒకప్పుడు Tollywood లో అగ్ర హీరోగా వెలుగొందారు. ఒక దశలో రాజశేఖర్ వరుస విజయాలు సాధిస్తూ చిరంజీవి, బాలయ్య, వెంకీ, నాగార్జునలకు పోటీగా నిలిచారు. యాంగ్రీ హీరోగా రాజశేఖర్ పెర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. అయితే ఇటీవల రాజశేఖర్ సినిమాలు బాగా తగ్గించారు. రాజశేఖర్ హీరోయిన్ జీవితని ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. జీవిత నటిగా మాత్రమే కాకుండా దర్శకురాలిగా, నిర్మాతగా కూడా పనిచేశారు. సొంతంగా సినిమాలు నిర్మించడం వల్ల, తన ఇమేజ్కి భిన్నంగా ఉండే సినిమాలు చేయడం వల్ల పరాజయాలు ఎదుర్కొన్నట్లు రాజశేఖర్ తెలిపారు. ఓ ఇంటర్వ్యూలో రాజశేఖర్ మాట్లాడుతూ తన భార్య జీవిత దర్శకత్వంలో నటించిన చిత్రాల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజశేఖర్ మాట్లాడుతూ, నా కెరీర్లో ఎక్కువగా నా ఇమేజ్కి సరిపోని చిత్రాలే చేశాను. శేషు మూవీ చాలా మంచి కథ. కానీ కొత్త వాళ్లు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది. నా ఇమేజ్కి సరిపోలేదు. క్లైమాక్స్ సీన్లు మార్చి ఉన్నా ఆ చిత్రం హిట్ అయ్యేది. ప్రేక్షకులు శేషు మూవీ మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు. కానీ చివర్లో మెంటల్ హాస్పిటల్ సీన్స్ విషయంలో డిజప్పాయింట్ అయ్యారు. క్లైమాక్స్ని మార్చి మాస్గా పెట్టాలని అనుకున్నాం. అది తమిళంలో హిట్ అయిన సేతు చిత్రానికి రీమేక్. బాల దర్శకత్వంలో విక్రమ్ నటించిన చిత్రం అది. క్లైమాక్స్ని మార్చితే ఒరిజినల్ కథని పాడుచేసినట్లు అవుతుంది అని అలా చేయలేదు. క్లైమాక్స్ మార్చకపోవడమే శేషు చిత్రానికి మైనస్ అని రాజశేఖర్ అన్నారు. ఈ చిత్రం జీవిత దర్శకత్వంలో తెరకెక్కింది. సినిమా ఫ్లాప్ అయినప్పటికీ దర్శకత్వం బాగా చేశారని బాలగారు జీవితని అభినందించినట్లు రాజశేఖర్ తెలిపారు. అదే విధంగా మహంకాళి చిత్రం కూడా నా ఇమేజ్కి సరిపోయే కథ కాదు. ఆ మూవీని మేమే నిర్మించాం. జీవిత దర్శకత్వంలో తెరకెక్కింది. ఆ చిత్రం కూడా ఫ్లాప్ అయింది. ఆప్తుడు చిత్రం పరిస్థితి కూడా అంతే. ఆ తర్వాత గడ్డం గ్యాంగ్ చిత్రాన్ని నిర్మించాం, అది కూడా ఫ్లాప్ అయింది. ఈ చిత్రాల వల్ల తమ ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది అని రాజశేఖర్ తెలిపారు. శేషు, మహంకాళి లాంటి చిత్రాలకు జీవిత దర్శకత్వమే మైనస్సా అని యాంకర్ ప్రశ్నించగా కాదని రాజశేఖర్ అన్నారు. ఆ కథలు ఎంచుకోవడమే మేము చేసిన తప్పు. జీవిత దర్శకత్వం వహించిన ఎవడైతే నాకేంటి హిట్ అయింది కదా అని రాజశేఖర్ అన్నారు. రాజశేఖర్ తన భార్య దర్శకత్వంలోని సినిమాల ఫ్లాపుల వల్ల తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందని తెలిపారు. కథల ఎంపికే దీనికి కారణమని ఆయన అభిప్రాయపడ్డారు.